తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. Seethakanth Rama గత జన్మ గురించి స్వామీజీ ద్వారాగా తెలుసుకుని ఇక అసలు నిజాన్ని బయటపెట్టి సీతాకాంత్ రామాని ఒకటి చేసిన సీతాకాంత్ తాతయ్య. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక సీతాకాంత్ తాతయ్య అయితే సీతాకాంత్ పరిస్థితిని చూసి బాధపడతాడు. రామలక్ష్మిని సీతాకాంత్ ఎంతగానో ప్రేమిస్తున్నాడన్న విషయం సీతాకాంత్ తాతయ్యకైతే తెలుసు. సీతాకాంత్ జీవితంలో చిన్నతనం నుంచి కుటుంబం కోసం ఎంతో కష్టపడతాడు. తన సంతోషాన్ని అలాగే ఇక తన సుఖాన్ని ఎప్పుడూ చూసుకోకుండా కేవలం కుటుంబం కోసమే కష్టపడి ఈరోజు ఇక ఈ స్థాయిలో ఆ కుటుంబాన్ని నిలబెడతాడు. అదంతా ఇక కేవలం తన తాతయ్య మాత్రమే అర్థం చేసుకోగలడు. అలాగే తన చెల్లెలు సిరి కూడా. కానీ వాళ్ళ కాపురం బాగుందని సిరి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక లేదు, రామలక్ష్మికి నేనే నిజాన్ని చెప్తాను, సీతాకాంత్ ప్రేమని అర్థమయ్యేలా చేస్తాను, రామలక్ష్మిని ఢిల్లీ వెళ్లకుండా చూస్తాను, రామలక్ష్మి చదువుకోవాలి, కలెక్టర్ అవ్వాలి, తన గోల్ నెరవేరాలి, అది నాకు కూడా ఆనందమే. కానీ ఎట్టి పరిస్థితిలోని కూడా ఇక రామలక్ష్మి సీతాకాంత్ వేరు కాకూడదు, వాళ్ళిద్దరూ ఒకటిగా ఉండాలి. సీతాకాంత్ జీవితంలో ఆనందం తీసుకొచ్చింది రామలక్ష్మి. రామలక్ష్మి వాడి పక్కన ఉంటే ఎలాంటి కష్టాన్నైనా జయించగలడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఆఫీస్కి వచ్చి నిజం చెప్పాలి అనుకుంటాడు. కానీ అక్కడ నిజం చెప్పే అవకాశం ఉండదు. మాణిక్యం ఉండేసరికి సీతాకాంత్ ప్రేమని ఎలాగైనా సరే తెలిసేలా చేయాలని చెప్పి నిర్ణయించుకుంటాడు. ఇక ఇక్కడ పానీపూరి అన్నా ఆ నీళ్ళన్నా ఇక అసలు సీతాకాంత్కి అసహ్యం. కానీ ఇక రామ కోసం పానీపూరి బండి దగ్గరికి వెళ్తాడు. పానీపూరి కూడా తింటాడు. ఇది ఎయిత్ వండర్ వదిన, ఎందుకంటే మా అన్నయ్య పానీపూరి తిన్నాడంటే చాలా గ్రేట్. అన్నయ్య పానీపూరి అన్నామనుకో ఇక ఎంత లెక్చర్ పీకుతాడు తెలుసా. ఆ వాటర్ అంటేనే అన్నయ్యకి అసహ్యం, అలాంటిది నువ్వు తినిపించేసరికి తినేశాడు. అదే అన్నయ్యకి నీ మీదున్న ప్రేమ, నువ్వంటే అన్నయ్యకి ఎంత ప్రేమో తెలుసా అని చెప్పేసి సిరి అంటూ ఉంటుంది. అలా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. సరే వెళదామా అని చెప్పేసి ఇక వాళ్ళను తీసుకుని ఇక ఆ రోజు ఒక గంట సేపు అయితే బయట ఫుల్గా ఎంజాయ్ చేసి ఐస్ క్రీమ్ అని అదని చిన్నపిల్లల ఇక రామలక్ష్మి ఎంజాయ్ చేస్తూ ఉంటే చూసి మురిసిపోతూ ఉంటాడు. తన చెల్లెల్ని రామలక్ష్మిని చూసి తెగ సంతోషపడిపోతూ ఉంటాడు. ఇంటికైతే తీసుకొచ్చేస్తాడు. ఇక ఆ మన్నాడు తెల్లవారుతుంది, ఆఫీస్కి వెళ్తారు. ఇక ఇక్కడ చూస్తే సీతాకాంత్ తాతయ్య అయితే అసలు సీతాకాంత్ జీవితంలో ఏం జరగబోతుందో స్వామీజీ ద్వారాగా తెలుసుకోవాలని చెప్పి అనుకుంటాడు. స్వామీజీని కలవడానికి గుడికైతే వెళ్తాడు. అలా వెళ్ళి సీతాకాంత్ జీవితంలో ఏం జరగబోతుంది, సీతాకాంత్ కష్టాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న మనిషి మీరు, సీతాకాంత్ జీవితంలో రామలక్ష్మి ఉండదా అని చెప్పి అడుగుతూ ఉండగా, అయ్యో మీకు తెలియదు కదా, కానీ నాకు తెలుసు. సర్వం తెలిసిన వాణ్ణి నేను చెప్తున్నాను. రామలక్ష్మి సీతాకాంత్ని వదిలి వెళ్ళదు. వాళ్ళది ఈ జన్మ అనుబంధం కాదు అయ్యగారు, జన్మ జన్మల అనుబంధం. జన్మ జన్మలుగా ఇక భార్యాభర్తలుగా వాళ్ళు జీవితాన్ని కొనసాగిస్తూ పరిస్థితుల ప్రభావం, పెద్దవాళ్ళు, ఇక కులం, మతం, డబ్బు వాళ్ళ మధ్య సమస్యగా మారి విడిపోతూ వచ్చారు. 20 సంవత్సరాలు సీత కోసం ఎదురు చూసి రామ కన్ను మూసింది. అందుకే తను చనిపోయిన తర్వాత 20 సంవత్సరాలు రామ ఇక అక్కడ బ్రతికి ఉండడంతో వాళ్ళిద్దరికీ వయసు గ్యాప్ కూడా అంతొచ్చింది. కానీ ఈ జన్మలో విడిపోరు, తప్పకుండా కలిసే ఉంటారు. అది సృష్టి ధర్మం. ఆ భగవంతుడు వాళ్లకు ఇచ్చిన ఇక అనుమతి కూడా. కానీ ఆ అమ్మాయి నిజం తెలుసుకుంటేనే ఇదంతా జరుగుతుంది. మరి ఆ పరమేశ్వరుడు ఆ అమ్మాయి నిజం తెలుసుకునే అవకాశాన్ని ఎప్పటికిస్తాడో అని చెప్పి అంటూ ఉండగా, స్వామీజీ ఆ పరమేశ్వరుడే మీ నోటి వెంట పలికించాడు అనుకుంటున్నాను. ఇక మీరు ఎలాగైనా సరే రామలక్ష్మికి నిజాన్ని చెప్పాలి. సీతాకాంత్ ప్రేమను రామలక్ష్మి అర్థం చేసుకునేలా చేయాలి. సర్వం తెలిసిన వారు సీతాకాంత్ ఎంతగా బాధపడుతున్నాడో మీకు అర్థమయ్యే ఉంటుంది. వాళ్ళ భవిష్యత్తు బాగుంటేనే ఈ వయసులో నేను సంతోషంగా ఉంటాను. చిన్నతనంలో తండ్రి చనిపోయాడు. ఆ తర్వాత ఎన్నో కష్టాలు పడి కుటుంబాన్ని ఈరోజు ఈ పరిస్థితిలో నిలబెట్టి కోట్లు సంపాదించాడు. వాడి వయసుని ఇక వాడి పరిస్థితిని కూడా వాడు ఏ రోజు పట్టించుకోలేదు. పెళ్ళంటేనే దూరంగా ఉండేవాడు. అలాంటిది రామలక్ష్మిని ఇష్టపడ్డాడు. నిజమే, జన్మజన్మల బంధం కాబట్టే వాళ్ళిద్దరూ ఆ రకంగా ఒకటిగా కలిసి ఉంటున్నారు. కానీ రామలక్ష్మికి ఈ విషయం తెలియలేదు. రామలక్ష్మికి తెలిసేలా మీరే చెయ్యాలి. తీసుకురా, వెళ్ళి తీసుకురా, నేనే తనకి నిజాన్ని తెలిసేలా చేస్తాను అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరినీ ఇక గుడికైతే తీసుకుని వస్తాడు ఆ పెద్ద ఆయన. అలా తీసుకొచ్చేసరికి తాతయ్య గారు ఇప్పుడు గుడికి ఎందుకు తీసుకొచ్చారు? గుడిలో ఇక ముఖ్యమైన పూజ జరుగుతుందమ్మా. ఆ పూజ చూసినట్టు ఉంటుంది, స్వామీజీని కలిసినట్టు ఉంటుంది. మీ మధ్య ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలున్నా ఇక అవి తొలగిపోయి మీ ఇద్దరి జీవితం బాగుంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు. మనస్పర్ధలా తాతయ్య గారు? అలాంటివి ఏమీ లేవు కదా. అలాంటివి లేకపోవడం ఏంటమ్మా, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న సమస్యలు వస్తూ పోతూ ఉంటాయి. ఇక అవి రాకుండా మీరు కలిసిమెలిసి ఉండాలి అంటే స్వామీజీని కలవాలి అని చెప్పేసి తీసుకొచ్చేసరికి స్వామీజీ ఇక అక్కడికొచ్చి, బాగున్నావా రామలక్ష్మి అని చెప్పి అడుగుతుండగా, బాగున్నాను స్వామీజీ, నీ చెయ్యి వదలడని, నీ చెయ్యి పట్టుకుంటాడని నేను నీకు చెప్పాను. అలాగే నీ చెయ్యి పట్టుకునే వ్యక్తి దొరికాడా అని చెప్పి అడుగుతూ ఉండగానే సీతాకాంత్ వైపు చూస్తూ ఉంటుంది. సీతాకాంత్ మౌనంగా నిలబడతాడు. దొరికాడు కదా, అతనే నీ చెయ్యి పట్టుకునే వ్యక్తి, అతనే నీ జీవితంలో నీకు తోడుగా ఉండి నడిపిస్తాడు. నీకు తెలియని విషయం ఏంటో తెలుసా రామలక్ష్మి? జన్మ జన్మలుగా భార్యాభర్తలుగా ఇక మీరు కలిసి ఉండాలని చెప్పి పెళ్ళిళ్ళు చేసుకోవడం, అలాగే ఇక విడిపోయి మళ్ళీ మరణించి మళ్ళీ పుట్టడం, అలా ఎన్నో జన్మలుగా మీ ఇద్దరు ప్రేమించుకుని పెళ్లి చేసుకుని విడిపోతూ వచ్చారు. కానీ ఈ జన్మలో ఆ గత జన్మని మర్చిపోయి ఇంకొక అతన్ని ప్రేమించావు. కానీ అది మధ్యలోనే ముగించేశాడు ఆ పరమేశ్వరుడు. జన్మ జన్మలుగా సీతాకాంత్ని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించావు రామలక్ష్మి, ఈ జన్మలో వదిలి ఎలా వెళ్ళిపోతావు అని అడిగేసరికి స్వామీజీ అనేసరికి గత జన్మను కళ్లకు కట్టినట్టు చూపిస్తాడు. అలా గత జన్మను చూసిన రామలక్ష్మి షాక్ అయిపోతుంది. సీతాకాంత్ రామలక్ష్మి ఎలా కలిసి ఉండేవారో, వాళ్ళని ఎలా విడదీశారో, సీతాకాంత్ చావు ఎలా జరిగిందో ఇదంతా చూసి షాక్ అయిపోయి ఒక్కసారే ఇక గబగబా సీతాకాంత్ గారు అంటూ అందరి ముందు వెళ్ళి హగ్ చేసుకుంటుంది. నాకు అది చూస్తుంటే భయమేస్తుంది. మిమ్మల్ని నన్ను జన్మ జన్మలుగా విడదీస్తూ వచ్చారా? ఈ జన్మలో కూడా విడిపోయేవాళ్ళం కదా. ఇప్పుడు స్వామీజీ తాతయ్య గారు నిజం చెప్పకపోయి ఉంటే మీకు ఈ విషయం నాకు తెలిసింది రామలక్ష్మి, నాకు కూడా స్వామీజీయే చెప్పారు. కానీ అభిని నువ్వు ప్రేమిస్తున్నావు, అభి నుంచి నిన్ను దూరం చేయడానికి నేను ఇలా అబద్ధం చెప్తున్నానని నువ్వు అనుకునే ప్రమాదం ఉంది, నాకు దూరమైపోయే ప్రమాదం ఉంది. నువ్వు నా కళ్ళ ముందు ఉంటే చాలనుకున్నాను. నువ్వు నాకు దక్కినా దక్కకపోయినా, నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నీ బాగోగులు చూసుకుంటూ నీ సంతోషంలో నా సంతోషాన్ని వెతుక్కోవాలనుకున్నానని చెప్పేసి సీతాకాంత్ చెప్తాడు. శభాష్రా మనవడా, నువ్వురా నిజమైన మగాడివంటే. చూడమ్మా, వాడు నిజమైన ప్రేమికుడంటే. కాబట్టి అలాంటి వాడిని వదులుకోకమ్మా. సీత ఎన్నో కష్టాలు పడ్డాడు, తల్లి ప్రేమకు తండ్రి ప్రేమకి దూరమయ్యాడు, ఇక ఆస్తి కోల్పోయాడు. ఆస్తిని నిలబెట్టుకుని కుటుంబ గౌరవాన్ని కాపాడుకుని కుటుంబంలో చెల్లెలి కోసం తమ్ముడి కోసం తన జీవితాన్ని త్యాగం చేశాడు. అలాంటి గొప్ప వ్యక్తి నీ జీవితంలో ఉండడం నీ అదృష్టం అని చెప్పేసి ఇక సీతాకాంత్ తాతయ్య చెప్తాడు. ఇదంతా విని గత జన్మ తెలుసుకుని సీతాకాంత్కి దగ్గరవ్వాలని మనస్ఫూర్తిగా భర్తగా అంగీకరిస్తుంది. అలాగే సీతాకాంత్కి మనస్ఫూర్తిగా దగ్గరవుతుంది. ఎందుకంటే స్వామీజీ దగ్గరుండి తాళిబొట్టు కట్టించడంతో ఇద్దరి బంధం బలపడుతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.